Welcome to Pura Local News. Singareni దేశ పారిశ్రామిక రంగానికి ఇంధన వనరు, తెలంగాణ రాష్ట్రానికి సిరుల మాగాణి. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో లక్ష కుటుంబాలకు అన్నం పెట్టే తల్లి సింగరేణి నూట ముప్పై ఐదేళ్లుగా అవిశ్రాంతంగా నల్ల బంగారాన్ని అందిస్తోంది. బొగ్గు ఉత్పత్తులనే కాదు, విద్యుత్ ఉత్పత్తి చేసి రాష్ట్ర రైతాంగానికి, పారిశ్రామిక రంగానికి దన్నుగా నిలుస్తోంది. శనివారం సింగరేణి ఆవిర్భావ వేడుకలను కార్మిక లోకం ఘనంగా జరుపుకున్నారు. బొగ్గు ఉత్పత్తిలో రారాజు సింగరేణి కాలరీస్ కంపెనీ డిసెంబర్ ఇరవై మూడుతో నూట ముప్పై ఐదు వసంతాలు పూర్తి చేసుకోనుంది. ఏటేటా నూతన ఆవిష్కరణలతో సింగరేణి ముందుకు సాగుతోంది. దక్కన్ కంపెనీ లిమిటెడ్గా పిలువబడే సంస్థ తొలిసారిగా పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించగా పంతొమ్మిది వందల ఇరవై డిసెంబర్ ఇరవై మూడున సింగరేణి కాలరీస్ లిమిటెడ్గా అవతరించింది. దేశంలో పదిహేడు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ రాంచీలోని రాణిగంజ్ కోల్ఫీల్డ్ పేరిట మే నాలుగున బొగ్గు ఉత్పత్తిని ప్రారంభించింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో బొగ్గు ఉత్పత్తిని పెంచుకోవడానికి శాస్త్రీయపరమైన అభివృద్ధి కార్యక్రమాలు, పంచవర్ష ప్రణాళికలు వంటివి ప్రభుత్వం ప్రవేశపెట్టింది. భారతదేశంలోనే మొట్టమొదటి ప్రభుత్వ రంగ సంస్థగా సింగరేణి పేరు ప్రఖ్యాతులు గడించింది. పంతొమ్మిదవ శతాబ్దపు పూర్వార్ధంలో ఈ ప్రాంతంలో అన్వేషణ జరిపి బొగ్గు నిక్షేపాలు ఉన్నట్లు గుర్తించారు. నూట ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర గల సింగరేణి సంస్థ ఎప్పటికప్పుడు నూతన ఆవిష్కరణలతో ముందుకు సాగుతూ ఇతర పరిశ్రమలకు ఆదర్శంగా నిలుస్తోంది. బొగ్గు ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్న సంస్థ కాలక్రమేణా తన కార్యకలాపాలను విస్తరించడం ద్వారా సోలార్ విద్యుతుత్పత్తి రంగంలో అడుగిడింది. సింగరేణి వ్యాప్తంగా నాలుగు వందల మించి మెగావాట్ల సోలార్ విద్యుతుత్పత్తిని సాధించేందుకు రంగం సిద్ధం చేసుకుంది. అందులో నూట తొమ్మిది మెగావాట్ల ఉత్పత్తిని సంస్థ ఇప్పటికే ప్రారంభించగా మణుగూరు ముప్పై, రామగుండంలో ముప్పై మెగావాట్లు, ఇల్లందులో ముప్పై తొమ్మిది మెగావాట్లు, మంచిర్యాల జిల్లా జైపూర్లోని సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రంలో పది మెగావాట్ల ప్లాంట్ల ద్వారా సోలార్ విద్యుతుత్పత్తి జరుగుతోంది. తాను ఉత్పత్తి చేస్తున్న సోలార్ విద్యుత్తును పవర్ గ్రిడ్కు సంస్థ అనుసంధానం చేస్తూ రాష్ట్ర అవసరాలను తీరుస్తోంది. రెండో దశ సోలార్ ఉత్పత్తిలో భాగంగా సింగరేణి నిర్మిస్తున్న మూడు వందల మెగావాట్ల సోలార్ ప్లాంట్లలో మంచిర్యాల జిల్లాకు సంబంధించి తొంభై యూనిట్లు లక్ష్యంగా ముందుకు సాగుతోంది. రెండో దశలో భాగంగా మందమర్రి ఏరియాలోని కాశీపేటలో ప్రారంభించిన తొలి ప్లాంట్ నుంచి పదిహేను మెగావాట్ల సోలార్ విద్యుతుత్పత్తితో పాటు కొత్తగా ఐదు సోలార్ ప్లాంట్లను సింగరేణి సంస్థ ఏర్పాటు చేయనుంది. మందమర్రి ఏరియాలోని కాశీపేటలో డెబ్బై ఐదు ఎకరాల్లో పదిహేను మెగావాట్లు, మందమర్రిలోని ప్రాణహిత కాలనీలో ఇరవై ఎనిమిది మెగావాట్లు, మిగిలిన లక్ష్యంలో కొత్తగూడెంలోని ముప్పై ఏడు మెగావాట్లు, భూపాలపల్లిలోని పది మెగావాట్ల ప్లాంట్ల ఏర్పాటుతో పాటు మూడవ దశలో ఎనభై ఒక్క మెగావాట్ల నీటిపై తేలియాడే ప్లాంట్లను నెలకొల్పేందుకు యాజమాన్యం సన్నాహాలు చేస్తోంది.
మొత్తంగా మూడు వందల మెగావాట్ల సోలార్ విద్యుత్ రాష్ట్ర గ్రిడ్కు అనుసంధానం కానుండగా సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి పన్నెండు వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్, సింగరేణి సోలార్ ప్లాంట్ నుంచి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కలిపి మొత్తం పదిహేను వందల మెగావాట్ల విద్యుత్తును సింగరేణి సంస్థ తెలంగాణ రాష్ట్ర అవసరాలకు అందించనుంది. సింగరేణి సంస్థలో ప్రైవేటీకరణ తెరపైకొచ్చింది. దేశవ్యాప్తంగా ఎనభై ఎనిమిది బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో సింగరేణి సంస్థకు చెందిన నాలుగు బొగ్గు బ్లాకులున్నాయి. సంస్థ పరిధిలోని Koyagudem block three, Sathupalli block three, Kalyan Khani block six, శ్రావణపల్లిలోని మరో బ్లాకులను ప్రైవేటీకరిస్తూ కేంద్రం టెండర్లను కూడా ఆహ్వానించింది. దీన్ని సవాలుగా తీసుకున్న ఐదు జాతీయ సంఘాలైన ఏఐటియుసి, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, సిఐటియు, జీఎంఎస్తో కలిసి టీబీజీకేఎస్ ఆందోళన బాటపట్టాయి. అయితే బొగ్గు బ్లాకులను సొంతం చేసుకోవడం కోసం టెండర్లు వేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో తాత్కాలికంగా ప్రైవేటీకరణ అంశం వాయిదా పడింది. భవిష్యత్తులో మళ్లీ ప్రైవేటీకరణకు పూనుకునే అవకాశాలు లేకపోలేదు. ప్రైవేటీకరణ జరిగితే సింగరేణికి ఉన్న దశాబ్దాల ఘనచరిత్ర కాలగర్భంలో కలిసే ప్రమాదం ఉంది. నూట ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణి సంస్థ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి గాను నిర్దేశించిన డెబ్బై ఎనిమిది మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తిలో ఇప్పటి వరకు యాభై ఒకటి పాయింట్ ఏడు నాలుగుకు గాను నలభై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించి తొంభై రెండు శాతం లక్ష్యాన్ని చేరుకుందని ఆర్జీ వన్ జీఎం చింతల శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని సింగరేణి స్టేడియంలో ఏర్పాటు చేసిన నూట ముప్పై ఐదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను జీఎం శ్రీనివాస్ ప్రారంభించారు. ముందుగా సింగరేణి పథకాన్ని ఆవిష్కరించి అనంతరం సంస్థ ఏర్పాటు చేసిన ఇరవై రెండు స్టాల్స్ను అధికారులతో కలిసి ఆయన ప్రారంభించారు. సంస్థ ఉత్పత్తి ఒక్కటే కాకుండా పర్యావరణంపై కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతోందన్నారు. కోటి యాభై తొమ్మిది లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులు వెచ్చించి రాజీ రహదారి వెంబడి ఇరవై నాలుగు కిలోమీటర్ల మేర మొక్కలు నాటించడం జరిగిందన్నారు. ఉద్యోగులు వారి కుటుంబ సభ్యుల మానసిక ఉల్లాసానికి ఆహ్లాదభరితమైన పార్కులు నిర్మాణం చేయడం జరిగిందన్నారు. నూతన టెక్నాలజీని ఉపయోగించి కార్మికుల సంక్షేమంతో పాటు రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తిని సాధిస్తున్నామని జీఎం శ్రీనివాస్ తెలిపారు. Thanks for watching Pura Local News, your choice for local voice.